మేడం ఒక్కటి గుర్తుపెట్టుకోండి అమ్మా, నా జీవితంలో ఇప్పటివరకు నేను ఎవరికి తెలిసి నేను అన్యాయం చేయలేదమ్మా. పైగా నువ్వంటే నాకు నా సొంత చెల్లెమ్మవమ్మ నువ్వు. ఒక్కటి గుర్తుపెట్టుకో. నేను బోర్డు ఎందుకు పెట్టానంటే ఇందాక అడిగాడు మన అబ్బాయి పేరేంది మనోడు సునీల్, నైట్ పూట ఆడు ఈడు వచ్చి అది అది పిచ్చి పిచ్చిగా చేస్తుంటే ఊరికే నైట్ తగిలిచ్చానమ్మ. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, నా ప్రాణం పోయినా నేను తప్పు చేయను. ఈ ఇల్లు నీది, నీ ఇంట్లో నేను కిరాయికుంటున్నా, అది గుర్తుపెట్టుకోమ్మా. ఇది రికార్డింగ్ ఎప్పుడు పెట్టుకో, ఈ ఇల్లు నీ ఇల్లు అమ్మా, నీ ఇంట్లో నేను రెంటుకుంటున్నా తల్లి, అది గుర్తుపెట్టుకోమ్మా. ప్రాణం నీకు అప్పుడు ఆపద వచ్చి ఏ పనున్నా అన్నా నాకు ఈ పని చేయని చెప్పమ్మా. ఈ ఇండియాలో నా చేతనైన ప్రతి పని నీకు చేసి అట్లా నిలబెట్టకుంటే నన్ను అడగమ్మా, నువ్వు నన్ను నమ్మమ్మ, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. నీ రూపాయి నాకు వద్దమ్మా, నువ్వు ఆడదాని పైసలు నేను తీసుకుంటే నేను నాశనం అయిపోతా, ఒకటి గుర్తుపెట్టుకో. నేను ప్రతి నెల నీకు రెంట్ ఇస్తా తల్లి, నేను అంతే. నువ్వంటే నాకు చాలా ఇష్టం, గౌరవం, ప్రేమ, అభిమానం. బై గాడ్, నా పిల్లల సాక్షి చెప్తున్నాను, నువ్వంటే నా గౌరవం, ప్రేమ, అభిమానం.